శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు ధనుర్మాసంలో 15వ రోజు. మనం 15వ పాసురాన్ని పారాయణం చేద్దాం. ఈ పాసురంలో తన భవనము వద్దకు వస్తున్న ఆండాల్ని మరియు ఆమె స్నేహితుల్ని చూడటానికి ఆతృతంగా ఎదురు చూస్తున్న ఒక గోపికని మేల్కొలుపుతున్నారు.
ఆండాళ్ తిరువడిగళే శరణం. எள்ளே இளங்கிளியே இன்னமுறங்குதியோ சில்லென்றலையேன்மின் நங்கை மீள் போதருகின்றேன். வள்ளையுன் கட்டுரைகள் பண்டேயுன் வாயழிதும் வள்ளீர்கள் நீங்களே நானேதானாயுடுக. ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேறுடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தென்னிக்குள் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்தளைக்க வல்லானை மாயனை பாட ஏலோரெம்பாவாய்.
ఈ మాలిక సంభాషణ రూపంలో ఉన్నది. బయటివారు: ఓ లేత చిలుక, ఇంకనూ నిద్రిస్తున్నావా? ఇదేమి ఆశ్చర్యమే! లోపలి గోపాంగన పూర్ణులైన పూబోడులారా, ఇదిగో వస్తున్నాను. బయటివారు: శీఘ్రముగా రావమ్మా. లోపలి గోపాంగన: అబ్బా, గొల్లమని ఉలికి పడునట్లు గొంతెత్తి చెవులు గడియలు పడునట్లు పిలవకండి, వస్తాలే. బయటివారు: ఓ చిన్ని చిలుక, నీవు చాలా చమత్కారంగా మాట్లాడతావు. నీ నేర్పరితనము, నీ పుల్ల విరుపు మాటలు మిదివరకే ఎరుగుదులేవమ్మా. లోపలి గోపాంగన: మీరే అట్టి సమర్థులు అమ్మా, నేనేమి కాదులే. అయినా మీరన్నట్లు నేను అట్టిదానినే ఏమో. రావాల్సిన వారందరూ వచ్చారా? బయటవారు: ఆ, అందరూ వచ్చి చేరారు. నీవే వచ్చి లెక్క చూడవచ్చు కదా. లోపలి గోపాంగన: వచ్చి నేనేమి చేయవలనో చెప్పరాదు. బయటివారు: కువలయాపీడమనే కంసుని గజమును, కంసాది శత్రువులను సంహరించిన సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తింపగా రమ్ము. ఇట్లు చేసిన గాని మనము చేయు వ్రతము శుభప్రదముగా పూర్తియగును అని బయట నుంచి సమాధానము చెప్పి ఆమెను కూడా తమ గోష్ఠిలోనికి చేర్చుకున్నారు గోపికలు. ఇలా 15వ పాసురాన్ని పారాయణం చేశాం మరియు దాని అర్థాన్ని తెలుసుకున్నాం కదా. 16వ పాసురం యొక్క పారాయణం చేయడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.